హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు. ఈరోజు అయితే టమోటాలు అయితే తెంపుతున్నాము. ఇంకా టమోటా పైరు కూడా కొంచెం అయితే నాటింటిమి. నాటిండేది మొత్తం అయితే దానికైతే పురుగు వచ్చేసింది అనమాట. అందుకనేసి కూలోళ్ళని పెట్టి అదంతా మొత్తం పీకిచ్చేసి నిన్న పైరు తెచ్చి ఇంక ఈరోజు అయితే నాటేసినాము. ఇంకా పొద్దున్నే నాటేసుకొని మళ్ళీ టమోటాలు తెంపేకైతే పోయినారు కూలోళ్ళు. ఇంకా బాక్సులు అయితే వేసుకురాలేదు. వేసుకొచ్చిన తర్వాత మీకైతే వీడియో పెడతాను. ఇంకా సపరేట్ సపరేట్ చేయాలి కాబట్టి బాక్సులు క్రేట్లలోకి అయితే ఇంకా బాగున్న ఒక సైడు, మాగిన ఒక సైడు, ఇంకా మచ్చొచ్చిన ఒక సైడ్ అయితే వేయాల్సి ఉంటుంది. ఇంకా టమోటాలు అయితే పొద్దున్నే తెంపుదాం అనుకున్నారు, కానీ అంత మొత్తం మంచు కురిసింటుంది కాబట్టి కొంచెం లేటుగా అయితే తెంపుదాం అనుకున్నాము. ఇంకా టమోటా పైరు అయితే నాటేది ఉంది కాబట్టి అదంతా నాటేసిన తర్వాత మళ్ళీ అయితే తెంపుదాం అనేసి అది పది గంటలకంతా అయిపోయింది. పొద్దున్నే ఆరు గంటలకు వచ్చి. ఇంకా ముందు నాటిన టమాటా అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే కొంచెం వర్షాలు అయితే వచ్చేటట్టున్నాయి కాబట్టి కొంచెం బాగా నీళ్ళు కూడా బాగా పెడుతున్నాము. బాగా అయితే ఎగిరేసిందనమాట. ఇంకా టమోటా అయితే తెంపుతున్నారు కాబట్టి ఇంత మధ్యాహ్నం అయింది, ఒంటి గంట అయినా కూడా ఇంకా తెంపుతూనే ఉన్నారనమాట. వాళ్ళ టైం అయితే రెండు గంటలు. రెండు గంటలకైతే వెళ్ళిపోతారు కాబట్టి అంతవరకు తెంపేసి తర్వాత బాక్సులకైతే వేస్తాము. ఇంకా నిన్న మొన్న తెంపిన దాంట్లో అయితే గిన మచ్చ అయితే ఎక్కువగా వచ్చినాయి.